దేవుని నామను బట్టి అందరికీ వందనాలండి. దే దేవుడు ఉదయం నుంచి ఇప్పటి వరకు తన దయగల రెక్కల కింద మనందరినీ భద్రపరిచి సజీవులుగా ఉంచి దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అదే రీతిగా ఈ నెలలో జరుగుతున్న ఎగ్జామ్స్ కోసము సిద్ధపడుచున్న బిడ్డల కోసము, రాస్తున్న బిడ్డల కోసం మనం ప్రత్యేకంగా ప్రార్థనలు చేస్తున్నాం కదండి. ఆ ప్రార్థనలో ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకొని ప్రార్థన చేసుకుందాం. అదే రీతిగా ప్రార్థించాలనుకుంటున్నాం కానీ ప్రార్థించలేకపోతున్నారండి. అయితే అపవాది వాటి మీద మనల్ని దాడి చేస్తుందండి. ఎన్నో రకాల దాడి చేస్తుందంటే మన యొక్క జీవితాన్ని పాపలోకంలో ఉన్న పాపాల ఊబిలోనికి తీసుకువెళ్ళే విధంగా అపవాది మనల్ మీద దాడి చేస్తుందండి. సాతాను ఏదైనా చేయనిస్తుంది కానండి, ప్రార్థన మాత్రం చేయనివ్వదు. ఎందుకంటే దానికి ప్రార్థన అంటే విరోధం. ప్రార్థన చేసేట వారు ఉన్న ప్లేస్లో అది నిలవలేదండి. అందుకనే మనల్ని ఏ పనులైనా చేయనిస్తుంది కానీ ప్రార్థన మాత్రం చేయనివ్వదు. పాటలు పాడేవారికి సాతాను కోరస్ అందిస్తుందండి. మనం ప్రసంగం చేస్తూ ఉన్నాం, దైవజనులు ప్రసంగం చేస్తూ ఉంటే అది రిఫరెన్స్ అందిస్తుందంట. కానీ మనం ప్రార్థన చేసేటప్పుడు మాత్రం అది నిలవలేదంటండి. అలాగే సాతాను మనం ఎన్నోసార్లు ప్రార్థన చేసుకున్నాము, ఈరోజు ప్రార్థన చేద్దాము అనుకునే సమయానికి ఏదో ఒక అడ్లు ఆటంకం ద్వారా మనం దేవునికి దూరం అయిపోతున్నాం. దేవుని యొక్క ప్రణాళికలు, దేవుని మన పట్ల ఉన్న ఉద్దేశాలు, మనం దేవుని దగ్గర ప్రార్థన చేస్తే సహవాసం కలిగి జీవించినప్పుడు దేవుని మనకు తెలియపరుస్తాడండి. అలా దేవునితో సహవాసం చేయకుండా అపవాది ఈ లోకంలో ఉన్న చెడు తలంపుల వైపు మన దృష్టిని మళ్ళిస్తూ ప్రార్థన చేద్దామనుకునే సమయానికి ఇంకొంచెం సేపు ఆగి చేయొచ్చులే అని చెప్పడం, ఏదైనా ఒక చిన్న తప్పు చేయాలన్న ఆలోచన వచ్చినప్పుడు అందరూ చేస్తున్నారులే, మనమే పరిశుద్ధంగా ఉండాలా ఏంటి, ఈ తప్పు ఈసారి చేద్దాం, మరలా దేవుని దగ్గర ఒప్పుకుందాం అనే మనసును కలిగించి అపవాది మనల్ని లోకంలో నుంచి వేరుగా దేవుని రాజ్యం చేరే విధంగా చేయదండి. ఆ పాప ఊబిలో పడిపోయే విధంగా చేస్తుంది. వాటినన్నింటినీ జయించి దేవుని పాదాల దగ్గర ఎలా మొరపెడితే మనం దేవునితో సహా సహవాసం చేస్తే సాతాన్ని జయించుదాము. ఈరోజు ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరూ ఏకీభవించండి. ఈ యొక్క ప్రార్థనలు మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మందికి ఆధ్యాత్మిక జీవితాన్ని పెంచుకునే విధంగా ఉపయోగపడుతుంది. చూడటం వల్ల ప్రార్థనలో ఏకీభవించండి. మహాపరిశుద్ధుడివై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త యగు దేవా, నీకే స్తోత్రములు నాయన. ఉదయం నుంచి ఇప్పటి వరకు మీరు మా దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచావు. సజీవులుగా ఉంచిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నా తండ్రి. స్తోత్రార్హుడా, సింహాసనసీనుడా, స్తుతుల మీద ఆసీనుడు అయిన నా ప్రియ పరలోకపు తండ్రి, మీరు మాకు సహాయకుడుగా, తండ్రిగా, పోషకుడుగా ఆయన మా ముందుండి నడిపిస్తున్న దేవా, నీకు వందనాలు నాయన. ఈరోజు మేము జీవించి ఉన్నామంటే కేవలం నీ కృప వల్ల మాత్రమే నాయన. మమ్మల్ని నా తండ్రి నాయన భద్రముగా ఎవరి గృహాలకు వారు చేరుటకు సహాయం చేసిన దేవుడు నాయన. మా పనుల్లోనూ మా ప్రయాణాల్లోనూ ప్రభా ప్రతి పరిస్థితుల నుంచి నాయన మీరు మాకు సహాయకుడిగా ఉండి నడిపించిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామయ్యా. ప్రతిరోజు నీతో సహవాసం చేయాలన్న ఆశ మాలో ఉంటుంది, కానీ ప్రభా ఆ ఆశను నెరవేర్చలేని స్థితిలో ఉంటున్నారయ్యా. ప్రతి బిడ్డలు కూడా నా తండ్రి ప్రార్థన చేయాలనుకుంటున్నారు, కానీ ప్రభా ప్రార్థన చేసినప్పుడు ప్రభా నడిపింపు రాక ఇబ్బంది పడుచున్నారయ్యా. రెండు మూడు నిమిషాలు ప్రార్థన చేసి నాయన ఆమేన్ అనుకుంటున్నారు, కానీ నీతో నా తండ్రి నాయన గడిపే కృపను అనుగ్రహించమని కోరుచున్న అపవాది వారి సమయాన్ని దొంగిలిస్తుంది, వారి ఆలోచనను దొంగిలిస్తుంది నా తండ్రి, వారి యొక్క తలంపులను దొంగిలించి ప్రభా వారి ఆరోగ్యమును దొంగిలించి నాయన వారి ఆర్థిక పరిస్థితులను దొంగిలిస్తూ నా తండ్రి నాయన పాపాల ఊబిలోనికి నా తండ్రి లాక్కుని వెళ్ళిపోతుంది నా తండ్రి. అలాగా నా తండ్రి దుష్టుడి చేతికి మేము అప్పగింపబడకుండానట్లు నాయన నీతో సహవాసం చేసి నాయన నీ బిడ్డలుగా నీ రక్షణ అనుభవంలో నడిపించబడాలంటే నా తండ్రి అది వేసే నా తండ్రి ప్రతి దాడిని కూడా నా తండ్రి మేము నాయన గ్రహించుకునే శక్తిని మాకు దయచేయండి నాయన. నీకు స్తోత్రములు నాయన. వేకువనే లేవాలనుకుంటున్నాము నాయన, ప్రార్థన చేయాలనుకుంటున్నారేమో మా ప్రియబిడ్డలు ప్రభా, కానీ ప్రభా ఇంకా కొద్దిగా సమయం ఉందిలే, ప్రార్థన చేసుకుందాంలే, పడుకో ఇంకొంచెం అని చెప్పి మా మబ్బు పెడుతుంది మా ఆలోచనలు ప్రభా, నిద్రపుస్తుంది నా తండ్రి నాయన. ప్రార్థన చేసుకుందాం అనేసరికి ఇంటికి బంధువులు రావటం, ప్రార్థన చేసుకుందాం అనేసరికి ఏదో ఒక పని నా తండ్రి రావటం, ప్రార్థన చేసుకుందాం అనుకునే సమయానికి చాలామంది బలహీనతలు నా తండ్రి ఏదో ఒక ఇబ్బందితో నా తండ్రి కొట్టబడుచున్నారయ్యా. సాతాను యొక్క దాడి నాయన ఆ విధంగా నా తండ్రి ఉంటుంది కదా ప్రభా నాయన. ఆ దాడిని మేము గ్రహించి ప్రభా ఆ దాడిలో మేము పడిపోకుండా నా తండ్రి నాయన నా తండ్రి ప్రార్థించి యోధులుగా మమ్మల్ని సిద్ధపరచండి అయ్యా. నీతో సహవాసం చేయటం మాకు నేర్పించండి అయ్యా. మా కుటుంబాల గురించి, మా బిడ్డల గురించి నా తండ్రి, మా యొక్క భవిష్యత్తుల గురించి, మా బిడ్డల భవిష్యత్తుల గురించి, మా పట్ల నీ ఉన్నతమైన ఉద్దేశాల గురించి, మా ప్రణాళికల గురించి నా తండ్రి నువ్వు ఏమి మా పట్ల ఉద్దేశించి ఉన్నావు అని ప్రభా నీతో సహవాసం చేసి ప్రార్థన చేసి మొరపెట్టుట మాకు నేర్పించమని కోరుచున్నామయ్యా. జరగబోయే సంగతులను కూడా నా తండ్రి నాయన నాయనా నాయన తెలియజేసే నా తండ్రి శక్తివంతుడు అయిన దేవుడు నీతో సహవాసం చేసినప్పుడు ప్రభా సాతాను అలాంటి నా తండ్రి సహవాసాన్ని మాకు దూరపరుస్తుంది నాయన. మాకు ముందు ఉన్న సమస్యలను నా తండ్రి నాయన చూడకుండానట్లు మా నేత్రాలు ప్రభా మా మనోనేత్రాలను మూసివేస్తుంది నా తండ్రి. అలా కాకుండానట్లు సహాయం దయచేయండి నా తండ్రి. నిజముగా మొరపెట్టు వారికి నేను సమీపంగా ఉంటానని మాట్లాడుచున్న దేవుడు ప్రభా వారి ప్రార్థనలకు నేను ఉత్తరమిస్తానని మాట్లాడుచున్నావయ్యా. అటు రీతిగా నీ సన్నిధిలో ప్రార్థించటం మాకు నేర్పించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు స్తోత్రములు నాయన. అపవాది మందిరములోకి వచ్చి నా తండ్రి నన్నాడు ప్రభా నా తండ్రి నువ్వు బోధించుచుండగా ప్రభా నజరేతువాడా దావీదు కుమారుడా నువ్వు ఇక్కడ నువ్వు సువార్త ఎందుకు చెప్పుచున్నావు, ఇక్కడ ఏమి అవసరమై ఉన్నదని ప్రభా నా తండ్రి నాయన ఒక నా తండ్రి నాయన అక్కడ ఉన్న వ్యక్తిలో నుంచి మాట్లాడిన.
అక్కడ ఉన్న వ్యక్తిలో నుంచి మాట్లాడినప్పుడు ప్రభా నువ్వెందుకు మాట్లాడుచున్నావు, ఆ యొక్క మనుషుణ్ణి విడిచిపెట్టి వెళ్ళమన్నప్పుడు ప్రభా అపవాది నన్నేమి చేయొద్దు, నేను వెళ్ళిపోతానని ప్రభా నా తండ్రి ఆ యొక్క నా తండ్రి మనిషిని విడిచి వెళ్ళిపోయింది కదా నా తండ్రి. నాయన మందిరంలోనికి అపవాది వస్తుంది నా తండ్రి, మా వాక్యమును వినకుండానట్లు మమ్మల్ని నిద్రమత్తులు చేస్తుందయ్యా, అనాలోచిత మనసును కలుగు చేస్తుంది నా తండ్రి. అనేక విధాలుగా నా తండ్రి అపవాది ఈ లోకంలో మమ్ములను ప్రభా నీతో నా తండ్రి నడవకుండానట్లు చేస్తుంది ప్రభా. నా తండ్రి నరకంలోనికి పాత్రులైపోతున్నారు చాలామంది బిడ్డలు నా తండ్రి. నాయనా ప్రభా కొన్ని శ్రమలు రాగానే ఈ లోకంలో బ్రతుకుట కష్టమని చెప్పి వారి హృదయాలను నా తండ్రి నాయన పాడు చేస్తూ నా తండ్రి నాయన జీవితాలను నా తండ్రి సగములోనే ముగించే విధంగా అపవాది వారిని నాయన నరకలోకమునకు తీసుకువెళ్ళిపోతుంది ప్రభా. అలాంటి నా తండ్రి సాతాను దాడులను మేము జయించుట నేర్పించండి అయ్యా నా తండ్రి. జ్ఞాపకం చేసుకో, మేము ప్రార్థన చేసుకుందాం అనుకున్న సమయానికి బిడ్డలు నా తండ్రి బిడ్డల ద్వారా ఏదో ఒక శోధన ద్వారా శోధించబడుతుంది నా తండ్రి. అలా అనేక మంది ఇబ్బందులు పడుచున్నారయ్యా నా తండ్రి. అలాంటి దాడులను ఎదుర్కోవాలంటే ప్రభా మేము ప్రతి ఒక్క సమస్యను బట్టి నా తండ్రి మేము గ్రహించుకొని ప్రభా ఇది అపవాది వేస్తున్న దాడి అని మేము గ్రహించుకున్నప్పుడు నాయన దాన్ని జయించగలుగుతాం ప్రభా. జయించే ఆత్మను మాకు అనుగ్రహించండి, ప్రార్థించే ఆత్మను మాకు అనుగ్రహించండి నాయన. నీ పరిశుద్ధాత్మ శక్తిని మా మీద ఉంచమని కోరుచున్నాం. కుడికాని ఎడమకాని తొట్టుడిల్లిపోకుండానట్లు, అపవాది చేతిలో మేము నా తండ్రి చిక్కుపడకుండానట్లు ఆ చిక్కుముళ్ళను విప్పుకుని నా తండ్రి క్రీస్తు తన బండ మీద స్థిరమైన నివాసము కలిగి జీవించినప్పుడు ఏ దాడి చేసినను ప్రభా కదల్చబడకుండా ఉండగలుగుతాం కదా నాయన. నా తండ్రి అలాంటి క్రీస్తునే బండ మీద స్థిరమైన నివాసము కలిగి జీవించే కృపను దయచేయండి. మాలో ద్వంద్వ మనసు నా తండ్రి వద్దయ్యా, రెండు మనసులు కలిగిన హృదయము మాకొద్దు నా తండ్రి నాయన. హృదయంతరంగములు ఎరిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. నా తండ్రి అపవాదైతే నాయన చెడు కార్యములు చేయిస్తుంది కానీ ప్రభా మా హృదయంతరంగములో ఉన్న నువ్వు నా తండ్రి అది తప్పని చెప్పి నాయన దాన్ని చేయొద్దని చెప్పి మా హృదయం హెచ్చరించినను ప్రభా అపవాది లోకాకర్షణ వైపే మా హృదయాలు పరిగెడుచున్నాయేమో నా తండ్రి. అలాంటి వారికి మేము ఉండకూడదయ్యా నా తండ్రి. మా దీపము నాయన హృదయం అనే దీపములో నా తండ్రి వెలిగించబడాలంటే నా తండ్రి నాయన మా హృదయమును శుద్ధి చేసుకొని పవిత్రతను నాయన పరిశుద్ధతను కాపాడుకునే కృప దయచేయండి నాయన. ఒక హృదయంలో నుంచి అపవిత్రత వెళ్ళిపోయినప్పుడు ప్రభా మారు మనసు రక్షణ అనుభవం కలిగి దేవుణ్ణి ఆహ్వానించినప్పుడు పరిశుభ్రంగా ఉంచినప్పుడు ప్రభా నా తండ్రి అన్నీ అమర్చుకున్నప్పుడు ప్రభా మళ్ళా నా తండ్రి నా తండ్రి అపవాది నీరు లేని చోటుకు నా తండ్రి తిరుగులాడుచు శాంతి లేక దాన్ని ప్రభా నేను విడిచి వచ్చిన నా తండ్రి ఆ యొక్క హృదయం ఎలా ఉందో తెలుసుకోవడానికి తిరిగి వచ్చినప్పుడు మేము నిన్ను నా తండ్రి నిర్లక్ష్యము చేస్తున్నామేమో, అలక్ష్యము చేస్తున్నామేమో, నీతో సహవాసం ఆ సమయంలో కోల్పోయినట్లయితే నాయన ఆ యొక్క నా తండ్రి హృదయంలోకి వచ్చి నాయన మరి నా తండ్రి దాన్ని చూసి ఆనందించి ప్రభా నాకు అవకాశం దొరికిందని ప్రభా మరొక ఏడు దెయ్యాలను తీసుకొని వచ్చి ఏడు రకాలైన నా తండ్రి హింసలకు గురి చేస్తూ మమ్మలను నాయన ప్రలోభపరుస్తూ నా తండ్రి నాయన మమ్మలను ప్రభా నీతో సహవాసం చేయకుండా ప్రభా మరలా పాప ఊబిలోనికి తీసుకువెళ్ళిపోచిన అపవాదిని జయించగల శక్తిని మాకు దయచేయండి నాయన. ప్రతి పరిస్థితిలో కూడా మేము నా తండ్రి నాయన అపవాదికి లోబడుకుండునట్లు సహాయం దయచేయండి. స్త్రీ బలహీన ఘట్టమని చెప్పి ప్రభా హవ్వకాలం నుంచే మీరు మమ్మల్ని నా తండ్రి నాయనా మీరు బలహీనుల వలె కాకుండానట్లు ప్రభా, మాంద్యుల వలె కాకుండానట్లు ప్రభా జ్ఞానము కలిగి నడుచుకోమని మాట్లాడుచున్నావు నాయన. రోదన చేయగల స్త్రీలారా మీరు రోధించమని మాట్లాడుచున్నావయ్యా, ప్రార్థించమంటున్నావయ్యా నా తండ్రి. మేము ప్రార్థించే కృపను మాకు దయచేయండి నా తండ్రి నాయన. శ్రమనైనను సహించుకుని ప్రభా నీ సింహాసనం ఎదుట మేము సాగిలపడి నమస్కరించే కృపను దయచేయండి అయ్యా. సాతాను వైపు చిక్కులు నా తండ్రి దాడులలో మేము ఉండుకుండునట్లు మమ్మల్ని ప్రత్యేకపరచమని కోరుచున్నామయ్యా. సింహాసన శినుడు అయిన దేవానికి వందనాలు. నీ ఉద్దేశాలు మాకు తెలుసుకునే జ్ఞానము దయచేయండి అయ్యా. మా పట్ల నీ యొక్క ప్రణాళికలు తెలుసుకునే జ్ఞానాన్ని దయచేయండి నా తండ్రి. ప్రార్థన చేసిన నా తండ్రి నీ దగ్గర నుంచి శక్తిని పొందుకునే కృపను దయచేయండి నా తండ్రి నాయనా. ప్రార్థన చేసినప్పుడు ప్రభా అపవాది మా నుండి నిలవలేదని మాట్లాడుచున్నావు కదా నాయన. అట్టి ప్రార్థనా శక్తి మాకు దయచేయండి ప్రభా. ప్రతి కుటుంబంలో సమాధానము దయచేయండి అయ్యా. ప్రేమ, సంతోషము, సమాధానం ఎక్కడ ఉంటుందో అక్కడ నేను ఉంటానన్నావు ప్రభా. కానీ అపవాది నాయన ఈ రోజుల్లో ఏ కుటుంబంలో చూసినా సమాధానం లేదయ్యా. ఏ కుటుంబంలో సంతోషము, ప్రేమ లేదు నా తండ్రి. వారు నాయన దొంగులించుకుని వెళ్ళిపోతుందయ్యా నా తండ్రి. నీ ప్రేమను వారు చూడలేకపోతున్నారయ్యా. మనోనేత్రాలు తెరిచి నీ దయను, నీ కరుణను ప్రభా వారు పొందలేకపోతున్నారయ్యా. చీకటి కొలుములోనికి తీసుకువెళ్ళిపోతుంది ప్రభా నా తండ్రి నాయన. మా హృదయమును వెలిగించగలిగిన దేవుడు, చీకటి కొలుములోనికి మేము వెళ్లకుండానట్లు మా హృదయములను వెలిగించండి అయ్యా. మా దీపమును వెలిగించండి నా తండ్రి. మెలకువగలిగిన ఆత్మను మాలో దయచేయండి నాయన. సిద్ధపాటు కలిగిన కన్యకలైతే పరిశుద్ధత కలిగిన ఆయన ఐదుగురు సిద్ధపరిచి నీతో కొనుపోబడినప్పటికీ నాయన నాయన దివిటీలు సిద్ధపరచుకోలేని నా తండ్రి కన్యకలైతే నాయన సరము అత్తి ఎత్తి నా తండ్రి తలుపు దగ్గరకు వచ్చి నా తండ్రి నాయన ఎన్నిసార్లు పిలిచినా మీరెవరో నాకు తెలియదన్నారు, కానీ ద్వారము తెరవలేదు ప్రభా. మేము విడవరే గుంపులో ఉండకూడదు నాయన. సిద్ధపాటు కలిగిన జీవితం ప్రభా, నీతో సహవాసం చేసే కృపను దయచే నా తండ్రి వచ్చినప్పుడు ప్రభా నా తండ్రి వచ్చుతున్నాడని గ్రహించుకునే శక్తి నీతో సహవాసం చేసినప్పుడు మాత్రమే మాకు తెలుస్తుందయ్యా. నీతో కొనుపోబడే బిడ్డలుగా ఉన్న తండ్రి నీ రాజ్యానికి వారసులుగా మమ్మల్ని సిద్ధపరచండి. విడవబడే గుంపులో మేము ఉండకూడదు నా తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. మాకు ఈ లోకములో ఉన్న ప్రతి సమస్యను నా తండ్రి, ప్రతి ఆలోచనను నీ పాదాల దగ్గర పెట్టుచుండగా నాయన మీరే మాకు సహాయకుడుగా ఉండండి నాయన. ఏ బిడ్డలైనను ఈరోజు నా తండ్రి ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారు నా తండ్రి ఇంకా నూతన ఆత్మ ద్వారా నా తండ్రి నూతన శక్తి పొందుకొని నీ సన్నిధిలో ఎక్కువగా మొరపెట్టగల బిడ్డలుగా మమ్మలను ప్రభా మా ప్రియ బిడ్డలందరినీ సిద్ధపరిచి మీరే నీ దయగల రెక్కల కింద నా తండ్రి ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ మీరు సమూహముగా కావలి కంచి వేసి నడిపించమని కోరుచున్నామయ్యా. ఈ రాత్రికాల సమయంలో మేము పడకలకు వెళ్ళుచుండగా నీ దేవదూతల సమూహాన్ని కావలిగా ఉంచండి, మంచి నిద్రను దయచేయండి. వేకువని నీ యొక్క మెలకువను గద్దింపును నీ స్వరం వినగల శక్తిని నాయన మా ప్రియ బిడ్డలకు మాకును అనుగ్రహించండి నాయన. నీ సన్నిధిలో ఉన్నతమైన నా తండ్రి నాయన దర్శనాలు చూడగల శక్తిని మాకు అనుగ్రహించండి నా తండ్రి. నీకు వందనాలు నా తండ్రి. ఏకీభవిస్తున్న ప్రతి కుటుంబాల చుట్టూ, మా కుటుంబాల చుట్టూ, మా రక్త సంబంధికుల కుటుంబాల చుట్టూ నీ దేవదూతల సమూహాన్ని కావలిగా ఉంచి వేకువనే లేచి నీ నామాన్ని స్తుతించి ఘనపరిచే జీవితం మాకు అనుగ్రహిస్తామని నమ్ముచు త్వరలో రానయ్యున్న యేసు అతి పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాది క్రియలంత నాశనం. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగునుగాక, ఆమేన్. అందరికీ వందనాలండి. ఈ యొక్క ప్రార్థనలు అనేక మందికి ఆశీర్వాదకంగా మార్చడానికి మీరందరూ మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. దేవుని నామాన్ని బట్టి మీ అందరికీ నా వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక, ఆమేన్.